విజయవాడ హైదరాబాదు హైవే మీద గొల్లపూడిలో హైవే నుండి రాయనపూడి వెళ్ళే రోడ్డుకి 100 మీటర్ల దూరంలోనూ, హైవేకి అయితే ఒక 500 మీటర్ల దూరం ఉంటుంది. విజయవాడ హైదరాబాద్ హైవే మీద 500 మీటర్ల దూరం ఉంటుంది. వెస్ట్ బైపాస్ కూడా సుమారుగా అంతే ఉంటుంది, 500 మీటర్ల దూరమే ఉంటుంది. ఈ ఏరియాలో 177 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 25 అడుగుల రోడ్డు కలిగి ఉండి నాన్ లేఅవుట్ ప్లాటు అమ్మకానికి కలదు. ఈ ఏరియాలో లేఅవుట్ ప్లాట్లు గజము ధర 35,000 నుంచి 36,000 రూపాయలు అమ్ముతున్నారు. వీరికి అత్యవసరమై ఉండి ఈ యొక్క ప్లాట్ని అమ్మకానికి చూపిస్తున్నారు. గజము ధర 22,000 రూపాయలు ఫైనల్గా చెప్తున్నారు. మీరు ఈ వీడియోలో చూడవచ్చు, పక్కనన్నీ కూడా గోడౌన్లు, ఇళ్ళు కూడా ఉన్నాయి. ఈ యొక్క రాయనపాడు వెళ్ళే రోడ్డుకి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలోనే ఉంది. తక్షణమే ఇల్లు కట్టుకునే అవకాశం ఉన్నటువంటి ఈ ప్లాటు సేల్కుంది. గజము ధర 22,000 రూపాయలుగా చెప్తున్నారు. East facing road, non layout. దీని యొక్క కొలతలు కూడా 29 60లా ఉన్నాయన్నమాట కొలతలు. 177 గజాలు ప్లాట్ ఇది. చూడండి, వెస్ట్ బైపాస్ చూడండి, లైటింగ్ కనబడుతుంది. ఆ దారిలో వెళ్తున్న వాహనాలు కూడా చూడవచ్చు మీరు ఈ వీడియోలో. ఇది గజము ధర 22,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. వెస్ట్ బైపాస్ చూడొచ్చు. వెస్ట్ బైపాస్కి బాగా దగ్గరగా ఉన్నటువంటి ఈ ప్లాటు మంచి అత్యధిక ధర ఉన్న చోట స్వల్ప ధరకి అమ్ముతున్నారు. కావాల్సిన వారు కాల్ చేయగలరు. Thank you very much.